హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే ఒక కొత్త కస్టమర్ అండి. కొత్త కస్టమర్ అంటే మనకి ఇప్పుడు ఎప్పుడైతే నా దగ్గరికి రాలేదండి. అయితే ఇలా తోటి కోడళ్ళు అయితే నా దగ్గర కుట్టించుకున్నారు. వాళ్ళ బ్లౌజులను బట్టి ఈ అమ్మాయి అయితే వచ్చింది. చెస్ట్ అనేది వాళ్ళకి ఎక్కడ పర్ఫెక్ట్గా రావట్లేదంట, చెస్ట్ దగ్గర కూర్చోట్లేదని నా దగ్గరికి అయితే వచ్చిందండి. అయితే ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎలా వాళ్ళని మనం హ్యాండిల్ చేయాలనేది చూపిస్తానండి, చూడండి. అయితే ఇక్కడ టెన్ ఇంచెస్ అండి, హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్. నేను ఖర్చుతో కలిపి లెవెన్ అయితే పెట్టానండి. నాకు నార్మల్గా హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, నేనైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. దానికోసం అయితే మీకు చూపిస్తున్నాను. హాఫ్ హ్యాండ్స్ ఇచ్చినప్పుడు ఫుల్ హ్యాండ్స్ ఎలా పెట్టుకోవాలి, వాళ్ళది టెన్ ఇంచెస్ ఉందనుకోండి. ఇక్కడ చూడండి చంక లూజ్ అనేది ఎలా ఉందనేది చూసుకొని, అంటే మనకి చంక దగ్గర చంక డౌన్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. ఇదైతే హ్యాండ్ పొడవు అయితే ఇక్కడ చంక దగ్గర మార్క్ చేశాను చూసారు కదా. ఇక్కడ ఫస్ట్ మార్క్ వచ్చేసి చంక డౌన్ అనేది అయితే ఇక్కడ ఇలా ఇక్కడికి వరకు నేను మార్క్ చేశాను. ఇప్పుడు చూడండి చంక డౌన్ అనేది ఒక త్రీ ఇంచెస్ అయితే ఉందండి. అంటే టెన్ ఇంచెస్కి త్రీ ఇంచెస్ అయితే పెట్టాను చంక డౌన్ అనేది. ఇలా కట్ చేశాను. సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీకైతే ఈజీగా కట్ చేసుకోవచ్చు ఎవరైనా కూడా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అస్సలు రాదు నాకు మిషను, అసలు టైలరింగే రాదు నాకు అన్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు మీరు. సింపుల్ మెథడ్లో చూపిస్తాను. అక్కడ అయితే ఇక్కడ బ్యాక్ నెక్ ఏంటంటే వీళ్ళకి కొంచెం డ్రాప్ వచ్చేలా విధంగా పెట్టమన్నారు. ఇక్కడ ఇది హాఫ్ ఇంచు తగ్గించమన్నారండి. ఈ పట్టి మందము నెక్ అనేది ఇంకా డీప్గా పెట్టమన్నారు. తగ్గించమన్నారంటే అదే పెట్టమ ఎక్కువ పెట్టమన్నారని అర్థము. డీప్ అనేది ఎక్కువ పెట్టక్క అని చెప్పి డ్రాప్ అయితే పెట్టమన్నారండి ఇందులోనే. అయితే మనకి రౌండ్ నెక్ ఇచ్చి డ్రాప్ కట్ చేసుకోవాలంటే ఎలా అని మీరు కొంతమంది అనుకుంటారు కదా, దానికోసం అయితే ఈ వీడియో. అలాగే నెక్ తగ్గించమని చెప్పినప్పుడు ఎలా తగ్గించాలి, నెక్ పెంచుకోవాలన్నప్పుడు ఎలా పెంచుకోవాలి, డీప్ అనేది ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. అయితే ఇక్కడ కరెక్ట్గా మనకి షోల్డర్ దగ్గరికి ఇలా పట్టుకొని కొంచెం ఇలా మార్క్ చేసామంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది మనకి. కింద నేను నెక్ ఉన్నంత వరకు పెట్టేసి ఒక పావించు పైకి పెట్టాను చూసారా డీప్ నెక్. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు పెట్టేశాను. ఇప్పుడు తర్వాత మీకు షో ఇలా మార్క్ చేసుకోండి మీరు కూడా ఎగ్జాక్ట్గా. తర్వాత నడుము నుంచి షోల్డర్ వరకు ఒక మార్క్ అయితే ఇలా చేసుకోవాలి ఎగ్జాక్ట్గా. తర్వాత ఇక్కడ టేప్తో చూపిస్తానండి మీకు కరెక్ట్గా ఎంత ఉందనేది. మొత్తము నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అవుతుందండి. నెక్ వచ్చేసి టూ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్. ఇక్కడ చంక డౌన్ అనేది నేను six and half sorry five and half అయితే పెట్టాను. ఒక వన్ ఇంచు మధ్యలో తీసుకుంటాం కదా డౌన్ అనేది, అలా చేసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ పైన వచ్చేసి టూ ఇంచెస్ ఉంది కదండి, నెక్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ పెట్టాను. ఎందుకంటే నార్మల్గా వాళ్ళది టూ అండ్ హాఫ్ ఉంది, ఇంకా కొంచెం డీప్గా పెట్టమన్నారు కాబట్టి త్రీ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి మనం డ్రాప్ పెట్టుకోవాలంటే ఇలా మార్క్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఎంత తీసుకున్నానంటే ఫస్ట్ అయితే త్రీ ఇంచెస్ తీసుకున్నానండి, కానీ డ్రాప్ అనేది చాలా ఎక్కువగా అవుపిస్తుంది, మధ్యన మనకి నాడల దగ్గర అవుపేది కదా, అక్కడ నుంచి నేను త్రీ అండ్ హాఫ్కి మళ్ళీ మార్క్ చేశాను. ఇలా త్రీ అండ్ హాఫ్ తీసుకొని నెక్స్ట్ ఇక్కడ అక్కడ నుంచి ఒక పావు ఇంచుకు కింద డౌన్ చేసుకొని ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. అయితే త్రీ ఇంచెస్ ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉందండి deep neck, two and half ఉంది. పెంచమన్నారు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అయితే పెంచాను, హాఫ్ ఇంచు పెంచమన్నారు. ఇక్కడ వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేదు మాకు బటన్ కావాలనుకుంటే అప్పుడు షోల్డర్స్ చూసుకోవాలండి, ఇలా బ్లౌజ్తోనైతే చూసుకోవద్దు. షోల్డర్స్ అయితేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. రెండు షోల్డర్స్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎంత ఉందని చూసుకొని అప్పుడైతే మనము తీసుకోవాలి బటన్కి. ఇక్కడ థర్టీ ఇంచెస్ నడుము సైజ్ అండి వీళ్ళది, థర్టీ సైజ్ బ్లౌజు. చూడండి ఈ షేప్ అనేది వీళ్ళకి కరెక్ట్గా కూర్చోవడం లేదంట, పర్ఫెక్ట్గా రావడం లేదని. ఈ ఓన్లీ మనకి బ్లౌజ్ అంతా కాదు, మెయిన్ చెస్ట్ పర్ఫెక్ట్గా రావడం లేదని అయితే వీళ్ళు వచ్చారండి నా దగ్గరికి. అందుకని మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్ కుదిరితే బ్లౌజ్ అనేది వచ్చేస్తుందని చెప్తూ ఉంటాను కదా, దానికోసం అయితే ఈ వీడియో అనేది పెడుతున్నాను మీకు. అయితే స్టిచ్చింగ్ అయితే ఏం పెట్టట్లేదండి, ఓన్లీ కటింగే పెట్టాను. అలాగే మనకి నేను నెక్ రౌండ్ నెక్ ఇచ్చి డ్రాప్ నెక్ అనేది ఎలా పెట్టుకోవచ్చు అనేది కూడా అలాగే వీడియో చూపించవచ్చు అని నేనైతే ఈ వీడియో పెడుతున్నాను మీకు, తెలియని వాళ్ళ కోసం, అందరికీ అయితే కాదండి. అలాగే ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కంప్లీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం అయితే మనం ఇలా క్రాస్గా వేసుకోవాలండి. మనం ఎంత క్రాస్గా వేసుకుంటే బ్లౌజ్ అనేది అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. క్రాస్ కటింగ్ మాత్రమే నేను చెప్పేది, స్ట్రైట్ కటింగ్ కాదు. స్ట్రైట్ కటింగ్కి స్ట్రైట్గానే వేసుకోవాలి, క్రాస్ కటింగ్కి క్రాస్గానే వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలా మొత్తము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి డౌన్ చేసి, ఎందుకంటే మనకి షోల్డర్ జాయింట్ చేసుకోనికి ఎక్స్ట్రా ఉంటా ఉండాలి కదా, అది మనకు ఫోల్డింగ్లోకి పోయింది కాబట్టి ఇలా నెక్ అనేది ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకొని నాలుగు ఉక్సుల వరకు ఫ్రంట్ మనకి ఉక్స్ వరకు మార్క్ చేసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇక్కడ ఫ్రంట్ వరకు ఫ్రంట్ పార్ట్ ఎంత వరకు ఉందో అంతవరకు మొత్తం ఇలా మార్క్ చేసుకొని ఈ మూడు డాట్స్ అనేది ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి షోల్డర్కి స్ట్రైట్గా ఇలా ఒక మార్క్ వేసుకోండి, మీకు అంత పర్ఫెక్ట్గా రాకపోతే. వేసుకున్న తర్వాత అటో వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటో one and half inch three inches పొడవు ఉండాలి. అదే డాట్కు స్ట్రైట్గా శంఖ దగ్గర ఒక డాట్ అది డాట్ వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి ఈ డాట్ ఇలా మొత్తం కంప్లీట్గా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని మీరు కుట్టుకోండి. రాకపోతే నన్ను అడగండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చూపించిన మెథడ్లో. ఎందుకంటే నాకు బ్లౌజులు రానికి కూడా కారణం ఇదే. నేనేంటంటే పర్ఫెక్ట్గా చెస్ట్ అనేది కూర్చోవడము వాళ్ళకు నచ్చుతుంది కాబట్టి గిరాక్ అనేది నాకైతే వస్తుందండి. దానికోసం అయితే మీకు చెప్తున్నాను. మీకు మీరే పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారా, వేరే వాళ్ళు కుట్టలేరా అని మీరు అనుకోవచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటుందండి. ఎవరిని తక్కువ తక్కువ అంచనా వేయద్దు, ఎవరిని గొప్ప అనుకోవద్దు. నేను చెప్పేది ఏంటంటే ఎవరి టాలెంట్ వాళ్ళది. మీరు కూడా ట్రై చేయండి, నా మెథడ్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. ఇప్పుడు కంప్లీట్గా మనకి బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వచ్చేసిన తర్వాత షేప్ పట్టీల కోసం అయితే ఇలా ఒక స్ట్రైట్గా లైన్ వేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్తోనే చూపిస్తున్నాను నేను ఇక్కడ. కింద పావించు ఖర్చు కోసము, నెక్స్ట్ మూడు కాజాల వరకు అయితే తీసుకోండి. అలాగే ఇక్కడ సేమ్ డౌన్ ఎంత ఉందో అంత మొత్తం ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి షేప్ అంటే పొడవు ఎంత కావాలంటే అంత పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవడమే. ఈజీగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ అయితే ఈ మెజర్ ఈ మెథడ్లో కట్ చేసుకోండి. అయితే ఇక్కడ గోల్డ్ కలర్ ఉందండి. ఇక్కడ కొంచెము మనకి బ్లౌజ్లో ఏంటంటే కొంచెం షైనింగ్లా ఉంది ఇది. అయితే ఇది గోల్డ్ వచ్చేసింది కదా, నేను గోల్డ్ పైపింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నానండి. కటింగ్ అయితే పెట్టాను కానీ స్టిచ్చింగ్ పెడదాం అనుకున్నాను, కానీ వీలైతట్లేదండి. ఎందుకంటే కొంచెం అర్జెంట్ ఈ బ్లౌజ్ అనేది, దానికోసం అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్. పైపింగ్ వేస్తే చాలా లుక్ వస్తుందండి. ఎలాంటి బ్లౌజ్ అయినా మనకి పైపింగ్తోనే లుక్ ఉంటుంది. చీర మెయిన్ కాదు, బ్లౌజ్తోనే కదా దానికి అందము. అందుకనే చెప్తున్నానండి, మీరు బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుట్టుకున్నారంటే టూ హండ్రెడ్ సారీ అయినా చాలా అందంగా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా క్లాత్ అనేది కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు మనకి ఇంట్రెస్ట్గా ఉంటుందండి. దానికోసం అయితే చెప్తాను నేను ప్రతి వీడియోలో. ఇలా బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కూడా క్రాస్గా మనం బ్యాక్ పార్ట్ ఎలా వేసామో ఫస్ట్ కట్ చేసేటప్పుడు ఇప్పుడు క్రాస్గా ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వేసుకోవాలి. ఎక్కడ క్రాస్ ఉంటే అక్కడ వేసుకోవచ్చు. చూడండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక సిస్టర్ అయితే చాలా ఫీల్ అవి ఫీల్ అయ్యింది నా వీడియో చూసి, ఎందుకంటే నేను వన్ ఫిఫ్టీ అని చెప్తున్నాను కదా, ఆ సిస్టర్ అయితే అడిగింది అన్నట్టు. నిజంగా ఫ్రెండ్స్ ఎంత బాగా కుట్టినా కూడా మా ఊళ్ళో వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఇయ్యరు, చాలా తక్కువ. కాకపోతే ఏంటంటే మనకి అంతకన్నా మించి ఇయ్యన ఇయ్యరని తెలిసినప్పుడు కష్టపడాల్సి వస్తుంది కదా అలా. Thank you for watching.